నిన్న అయోధ్యలో లాంఛనప్రాయంగా ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభించిన అమృత్ భారత్ ట్రైన్ నేడు సిక్కోలులో సందడి చేసింది. మాల్దా టౌన్ టు ఏపీ మీదుగా బెంగళూరు వెళ్లే ఈ ట్రైన్ను నేడు శ్రీకాకుళం జిల్లాలో ఎంపీ రామ్మోహన్ నాయుడు, శాసనసభాపతి తమ్మినేని సీతారాం పచ్చజెండా ఊపి ట్రయల్ రన్ ప్రారంభించారు. సామాన్యులకు అతి తక్కువ ఖర్చుతో అధునాతన హంగులతో ఎలాంటి కుదుపులు లేకుండా సాఫీగా ప్రయాణం, వేగం ప్రామాణికంగా సురక్షితంగా గమ్యస్థానానికి తీసుకువెళ్లడమే ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ప్రత్యేకతలు. అమృత్ భారత్లో ఇన్ని ప్రత్యేకతలు ఉన్నా ఏసీ లేకపోవడమే ఈ ట్రైన్లో ఒక మైనస్. అమృత్ భారత్ రావడం శుభపరిణామమే. అయితే ఈ ట్రైన్ పేదవారికి ఉన్నవాడికి మధ్య వ్యత్యాసం చూపించే విధంగా కనపడుతుందని, పేదవాడు ఏసీలో ప్రయాణానికి అర్హుడు కాడా, పేదవాడికి కూడా ఈ సౌకర్యాలు కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలంటూ తన అభిప్రాయం వ్యక్తం చేశారు ఏపీ స్పీకర్ తమ్మినేని. ఇంకో సంవత్సర కాలంలో శ్రీకాకుళం జిల్లా రైల్వే మార్గాలు, రైల్వే స్టేషన్లు అధునాతన హంగులు తీర్చిదిద్దుకోబోతున్నాయంటూ, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకువస్తే పరిష్కరించేందుకు నా వంతు కృషి చేస్తానని ఎంపీ రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
గొప్పవాడికి ఇవాళ డిఫరెన్స్ అనేటువంటిది ఇంట్రడ్యూసింగ్ ఆఫ్ the train కనబడుతుంది. పేదలు ప్రయాణించే దానికైనా, మధ్యతరగతి వాళ్ళు ప్రయాణించే దానికైనా, గొప్ప వాళ్ళ వాళ్ళకైనా ఏసీ అన్నటువంటిది ఉండాల్సిందే. ఏ వాడు అర్హుడు కాడా? ఈ దేశీయ పౌరుడు కాడా? నాన్ ఏసీ అన్నటువంటిది పెట్టారు. సంతోషం, మేము సంతోషిస్తూనే దీన్ని మేము అడ్వైస్ చేస్తున్నాం ప్రభుత్వానికి, ఇవి కూడా పెట్టాలి.
కూడా దాన్ని ఎందుకు ప్రారంభించారనంటే పేదవాళ్ళకి, రైతులకి, వలస కార్మికులకి, అలా ఎవరైతే ఆ వర్గం నుంచి వస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకి సురక్షితమైనటువంటి ప్రయాణం, తక్కువ ఖర్చుతో కూడినటువంటి ప్రయాణం జరిగే విధంగా ఈ అమృత్ భారత్ ట్రైన్స్ ప్రారంభించారు. నిన్న అయోధ్య నుంచి బీహార్కి ఒక ట్రైన్ అయితే వెస్ట్ బెంగాల్ నుంచి కర్ణాటకకు ఒక ట్రైన్ వేశారు. భవిష్యత్తులో మోదీ గారికి నేను రిక్వెస్ట్ చేసేది, ఇలాంటి ట్రైన్స్ మరిన్నెన్నో ఈ దేశంలో రిలీజ్ చేయాలి, ఇంకా కొత్త ప్రదేశాలను కూడా కనెక్ట్ చేసుకొని చేయాలనేది ఆయన కోరుతున్నాను. ఎందుకంటే రెస్పాన్స్ చూశాను, పేదవాళ్ళు నిజంగా చాలా హర్షిస్తున్నారు ఇటువంటి కార్యక్రమం చేసినందుకు. కాబట్టి ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. భవిష్యత్తులో మరిన్ని ట్రైన్స్ చేయాలి. అలాగే రైల్వేస్ లో కూడా పెను మార్పులు ఈ రోజు వస్తున్నాయి. అమృత్ భారత్ స్టేషన్స్ కింద కూడా ఐదు వందల స్టేషన్లు సుమారు దేశంలో కూడా డెవలప్ చేస్తున్నారు. మన జిల్లాలో శ్రీకాకుళం, నౌపాడ, పలాస, ఇచ్చాపురం ఈ నాలుగు స్టేషన్లు కూడా సెలెక్ట్ చేశారు. విత్ ఇన్ వన్ ఇయర్ మీ అందరూ కూడా నోట్ చేసుకోండి, శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ ని అద్భుతంగా మేము తీర్చిదిద్దబోతున్నాం. సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్టేషన్ బిల్డింగ్ తో సహా అదనంగా కావాల్సినటువంటి ప్యాసింజర్ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా మేము డెవలప్ చేసి భవిష్యత్తులో మంచి చక్కనైనటువంటి స్టేషన్ గా ఈ Amadalavalasa Srikakulam road railway station కూడా డెవలప్ చేస్తున్నాం. అలాగే మిగిలినటువంటి స్టేషన్స్ లో కూడా ఏ ఫెసిలిటీస్ కావాలన్నా అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి అవన్నీ కూడా మరి భవిష్యత్తులో ఆ ఆ సమస్యలు కూడా పరిష్కరించబోతున్నాం. మనకి ముఖ్యంగా దృష్టి పెట్టాల్సినటువంటిది కొత్త ట్రైన్స్ ఇక్కడ ఆపాలని ఎంతో ప్రయత్నం జరుగుతుంది. దాని మీద కూడా కృషి చేస్తున్నాం. ఏ మీటింగ్లు జరిగినా రైల్వేస్ కి సంబంధించి స్టేషన్ వైజ్ గా ఎక్కడ ఏ ట్రైన్ ఆగాలనే ప్రయత్నం మేము చేస్తున్నాం. మరి భవిష్యత్తులో అవి కూడా ఆగుతాయనే ఆశనైతే మా ప్రజానికానికి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రైల్వేస్ కి సంబంధించి ఏ సమస్య ఉన్నా మాకు చెప్పండి, అది పరిష్కారం వెతికేటందుకు నా వంతుగా నేను కృషి చేస్తానని మళ్ళీ మళ్ళీ వాళ్ళకి తెలియజేస్తున్నాను.